Hello friends, welcome to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఒక సెమీ కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ప్రజెంట్ అయితే ఇది మనకి సేలింగ్ అయితే వచ్చింది. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అండి. ఇది ఒక కార్నర్ బిట్లో ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ షట్టర్ ఉంటుందండి, వన్ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అయితే ఉంటుంది. ఇది మనకి ద్వారకా నగర్ ఫేజ్ టూలో ఉండడం అయితే జరుగుతుంది. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుందండి. వరంగల్ హైవేకి బోడుప్పల్ తర్వాత వచ్చి చెంగిచెర్లలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రైస్ వచ్చేసి నైంటీ సిక్స్ ల్యాక్స్ అండి. Ninety six lakhs negotiable. Interested ఉంటే మన నెంబర్కి అయితే వాట్సాప్ కాల్ మాత్రమే చేయగలరు, లేదంటే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మరోసారి చెప్తున్నాను, hundred square yards north west corner, ground ఫ్లోర్లో one shutter plus one B H K, first ఫ్లోర్లో టూ బిహెచ్కే అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి కేవలం నైంటీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. సీటింగ్ వచ్చి కూర్చుంటే నెగోషియబుల్ అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల ద్వారకా నగర్ ఫేజ్ టూలో ఉండడం అయితే జరుగుతుంది. బోడుప్పల్ రోడ్లో చెంగిచెర్ల అనేది వస్తుంది, అక్కడ ఇది ఉంటుంది. మీరు కూడా మీ ఇల్లు ఇలా అమ్మాలనుకుంటే మన నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు.